నల్లగొండ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు మహాధర్నా విజయవంతం. మిర్యాలగూడ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా బయలుదేరిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ మహాధర్నాకు ముఖ్య అతిథిగా హాజరైన BRS working president KTR KTR గారికి ఘన స్వాగతం పలికి ర్యాలీగా క్లాక్ టవర్ వరకు తీసుకెళ్లిన రైతులు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, ఎమ్మెల్సీలు మధుసూదనాచారి, కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీ నుంచి భాస్కర్రావు గారి నాయకత్వంలో మరి రైతు మహాధర్నాకి కేటీఆర్ గారి పిలుపు మేరకు మరి నల్లగొండలో జరుగుతున్న క్లాక్ టవర్ వద్ద మరి భారీ ఎత్తున మిర్యాలగూడ నుంచి కదిలిపోవడం అనేది రైతులందరూ కూడా ఎక్కడికక్కడ మీరు స్వచ్ఛందంగా వస్తా ఉన్నారు. ఇవాళ మరి రాష్ట్ర ప్రభుత్వం మరి రైతులకు ఇచ్చినటువంటి బోనస్ కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, మరి అవన్నీ కూడా విఫలమైంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈనాడు మరి టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా మరి వేలాదిగా రైతులు తరలి వస్తా ఉన్నారు. మిర్యాలగూడలో భాస్కర్ గారి నాయకత్వం వర్ధిల్లాలనే విధంగా ఇప్పుడు ఎలక్షన్లు జరిగినా కూడా భాస్కర్రావు గెలిచే విధంగా రైతులు ముక్త కంఠంతో మరి ఈ సభకు బయలుదేరుతా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈరోజు మరి నల్గొండలో కేటీఆర్ ఆధ్వర్యంలో జరిగే ధర్నా కార్యక్రమానికి మన మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు భాస్కర్రావు గారు పిలుపు మేరకు ఈరోజు మరి రైతులందరూ స్వచ్ఛందంగా తరలి రావడం జరిగింది. రైతు భరోసా లాంటి ఫోర్ ట్వంటీ మాటలు ఇచ్చి మరి ఎన్నో సంక్షేమ పథకాలు మరి దొంగ కొల్లి మాటలు ఇచ్చి మరి అందరికీ మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు మనం ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా కే కేటీఆర్ పిలుపుకు మరి స్వచ్ఛందంగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గారి పిలుపు మేరకు రైతే రాజు అని చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం గతంలో ఎన్నో హామీలు ఇచ్చిన హామీలు మొత్తం నెరవేరింది. ఇలా నేను రేవంత్ రెడ్డి గారు ట్వంటీ సిక్స్ జనవరికి ఇలా ఏమన్నాడంటే టింగు టింగ్ అన్నాడు. టింగు లేదు టంగు లేదు. తక్షణమే రేవంత్ రెడ్డి ఖబర్దార్, రైతులతో ఆడుకుంటే మాత్రం నీకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా చెప్తున్నాం, రైతులను ఉరికించి కొట్టే రోజులు నీకు దగ్గరున్నాయి. ఎందుకంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన ఒక్క హామీ లేదు, రైతు బంధు లేదు, దళిత బంధు లేదు, పింఛన్ లేదు, ఏం లేదు. నీ అన్నదమ్ములకి ఈ రాష్ట్రం వచ్చినట్టుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా మా రైతులకి తక్షణమే రైతు బంధు రిలీజ్ చేయని చెప్పి మరొకసారి విద్యార్థి కోరుతున్నాం.
ఈరోజు
ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో నల్గొండ క్లాక్ టవర్ నందు జరిగేటువంటి రైతు మహాధర్నాలో పాల్గొ పాల్గొనడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి గారు, ఇలియాస్ ఖాన్ గారు, మఖ్దూమ్ గారు, దినేష్ గారు, దుర్గా ప్రసాద్ గారు, శ్రీనివాస్ గారు, ఫయాజ్ గారు, షోయబ్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చిందో అదే ఫోర్ ట్వంటీ వేషాలతో మోసాలు చేసుకుంటూ ఏదైతే రైతులకు రైతు భరోసా ఇస్తా అని గతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు బంధు ప్రతి కారుకి పడేది, అది కూడా వ్యవసాయానికి అవసరం, పెట్టుబడి అవసరానికి ఆ డబ్బులు పడేది. కానీ ఇప్పుడు సంవత్సర కాలంగా ఒక రెండు రైతు భరోసా ఇస్తా అనేది రెండు కార్లు ఎగ్గొట్టి ఎగ్గొట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్. తర్వాత పదిహేను వందలు కారుకి ఇస్తా అని చెప్పి పదిహేను వేలు ఇస్తా అని ఇవాళ పన్నెండు వేలు అని ప్రకటించడం, తర్వాత అందరికీ ఇస్తా అని ఒక గ్రామానికే లిమిట్ చేయడం, ఇవన్నీ మోసాల్లో భాగంగా చేస్తున్న దానికి నిరసనగా ఈరోజు కేటీఆర్ గారి ఆధ్వర్యంలో రైతు ధర్నాకి భారీ ఎత్తున ప్రజలు, రైతులు నిరసన తెలియజేస్తుంది. బలోపేతం.
నియోజకవర్గంలో భాస్కరరావు గారి పిలుపు మేరకు నల్గొండ క్లాక్ టవర్ దగ్గర మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు మేమంతా భారీగా తరలిపోతున్నాం. ఈ పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీకి సపోర్ట్ చేస్తున్న పేదల పక్షంగా, రైతుల పక్షంగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకి నా ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని భారీగా తరలిపోయి ధర్నాన్ని పూర్తి చేసుకొని తిరిగి వస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ రోజు కేటీఆర్ గారి పిలుపు మేరకు చలో నల్గొండ రైతు ధర్నా కార్యక్రమానికి భాస్కర్ రావు గారి నాయకత్వంలో ఇక్కడ మిర్యాలగూడ నుంచి బ్రహ్మాండమైన ర్యాలీతో రైతులు స్వచ్ఛందంగా వచ్చి రైతు ధర్నాలో పాల్గొనడానికి వాళ్ళు కేటాయించిన రైతు భరోసా అనేది ఇప్పటి వరకు రైతు రైతు బంధు అనేది పడలేదు. రైతు భరోసా అనేది కార్యక్రమం ఒక్కరికి కూడా రైతు కూడా సంతోషం లేదు. ఆ ధర్నాలో స్వచ్ఛందంగా పాల్గొ దీన్ని జయప్రదం చేస్తూ తెలియజేసుకుంటూ సెలవు.
నల్గొండ జిల్లా కేంద్రంలో రైతు సమస్యలపై మిర్యాలగూడ నియోజకవర్గంలో మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి అభివృద్ధి ప్రదాత భాస్కరరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులందరూ కదిలి ఈ రైతుల సమస్యల మీద కదలడం జరిగింది.
రెండే నిమిషాలు మాట్లాడుతున్నారు.
ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పార్టీ అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి గౌరవ పార్టీ నాయకుడు కేటీఆర్ గారు ఈరోజు నల్గొండ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్న ప్రతి వ్యవహారాన్ని మేము ఖండిస్తున్నాం.
పార్టీ ఆఫీస్ దగ్గర, పార్టీ ఆఫీస్ దగ్గర మన
ఖచ్చితంగా రైతే రాజు కాబట్టి, రైతులే రాష్ట్రానికి వెన్నుముక కాబట్టి మరి ఆ రాజు బీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతులకు ఏ రకంగా కేసీఆర్ గారు ఆదుకున్నారో అదేవిధంగా ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన నిలబడాలి. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది కాబట్టి రైతే రాజుని గౌరవించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా అనేక వాగ్దానాలతో, మోసపూరిత మూటలతో, మాటలతో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలే వాళ్ళే నిలదీసుకోలేకపోయారు, నిలబెట్టుకోలేకపోయారు. కాబట్టి ఈరోజు మేము ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఈ సమస్యలన్నింటి మీద కొట్లాడతాం. ముఖ్యంగా మీరు ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చారో ప్రజలకు చెందాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా మరి ఈరోజు వార్డు సభలకు పెట్టి కొత్త కొత్త డ్రామాలు ఆడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి పెద్దలకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పేదల విషయంలో ఖచ్చితంగా రాజకీయాలకు పార్టీలకు అతీతంగా నిజంగా అర్హులు ఎవరుంటారో వాళ్ళకి న్యాయం జరగాలి. మన రాజకీయాలు ఏమైనా ఉంటే ఎన్నికలప్పుడు ఎవరు రాజకీయ వాళ్ళు చేసుకుంటారు కాబట్టి నిజమైన పేదలకే ఈ సంక్షేమ పథకాలు లబ్ధి చెందాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. ఈరోజు నల్గొండ జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మా మాజీ శాసనసభ్యులు భాస్కరరావు గారి ఆధ్వర్యంలో మరి వేలాదిగా మిర్యాలగూడ పట్టణానికి తరలిపోతున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి అన్నదమ్ముడు, అక్క చెల్లెలు, టీఆర్ఎస్ పార్టీ లీడర్లందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. జై తెలంగాణ. జై తెలంగాణ.